సీత బొటిక్ ఓపెనింగ్కి మీరంతా రావాలని, వస్తారని సీతకి నేనే మాట ఇచ్చానని రామ్ ఇంట్లో వాళ్ళతో చెప్తాడు. దాంతో మహాలక్ష్మి వస్తామని చెప్తుంది. రామ్ సంతోషంగా సీతకి విషయం చెప్పడానికి వెళ్తాడు. రామ్ కోసం మనం వెళ్ళక తప్పదని మహా అంటుంది. సీత ఓవర్ చేస్తుందని గిరిధర్ అంటాడు. ఇక సీత రామ్ మా పిన్ని ఓకే చెప్పిందని అంటాడు. మధు సూర్యకి కాఫీ ఇస్తుంది. సూర్య సగం కాఫీ మధుకి ఇస్తాడు. జలజ చూసి పైసా సంపాదన లేదు కానీ ప్రేమలు ఎక్కువయ్యాయని అంటుంది. ఇక సూర్య అన్న వచ్చి సూర్యకి ఆపరేషన్ చేస్తానని చెప్పిన డాక్టర్ కేవలం మూడు రోజులు మాత్రమే ఉంటాడని, మూడు రోజుల్లో డబ్బులు ఏర్పాటు చేసుకోమని అన్నారని చెప్తాడు. జలజ ఇన్ని రోజులు ఏం చేయలేకపోయారు, ఈ మూడు రోజుల్లో ఏం చేస్తారు? నీ చెల్లికి డబ్బులు అడిగావు, ఇంతవరకు ఏం లేదు, మీ తల్లిదండ్రులు అడిగినా వాళ్ళు ఇవ్వరు అని అంటుంది. ఎలా జ ఎలా జరగాలి అనుకుంటే అలా జరుగుతుంది, వదిలేయనని సూర్య అంటాడు. ఆ మహాలక్ష్మి గారిని అడగొచ్చు కదా అని జలజ అంటుంది. అక్క నీకు ఆవిడ పేరు ఎత్తొద్దని చెప్పా కదా, సూర్య కోసం నా ప్రాణం ఇస్తా కానీ ఆవిడ పే ఆవిడ దగ్గర చేయి చాచను అని అంటాడు మధు. సూర్య అన్న అని నువ్వు నోరు మూసుకుని వెళ్ళు, సూర్య మీ వదిన మాటలు పట్టించుకోకు అని సూర్య అన్న అంటాడు. డబ్బుల గురించి పట్టించుకోకు మధు, వదిలే, ఏదైనా రాసి పెట్టుంటే జరుగుతుందని, కాళ్ళు లేకపోయినా మనం కలిసే ఉంటాం కదా, అది చాలు నాకు అని సూర్య అంటాడు. ఏదో ఒకటి చెయ్యాలి, మూడు రోజులు ఎలా అయినా పది లక్షలు సంపాదించాలి అని మధు అంటుంది. సీత షాపు ఓపెనింగ్ ఏర్పాట్లు జరుగుతాయి. సీత పిలిచిన వాళ్ళంతా వస్తారు. దాంతో వాళ్ళతో సీత మీకు మొదటి రోజు మంచి డిస్కౌంట్స్తో చీరలు అమ్ముతానని చెప్ప అంటుంది. ఇక షాప్ ఓపెనింగ్ మా అత్తగారు చేస్తారని అంటుంది. మహాలక్ష్మి ఇంటి దగ్గర ఉంటూ సీతతో పోటీ పడలేకపోతున్నానని అనుకుంటుంది. అర్చన వాళ్ళు రెడీ అయ్యి వస్తారు. సీత నీ చేత ఓపెనింగ్ చేయిస్తుందో లేదో తెలియదని అర్చన వాళ్ళు అంటారు. సీత ఏదో రకంగా అవమానించాలని ప్లాన్ వేస్తారు. జనార్దన్ రావడం చూసి మహాలక్ష్మి మీ అన్నయ్య గారిని ఈ మధ్య కొత్తగా సుమతి మీద ప్రేమ వస్తుందని ఆవిడ పేరు బొటిక్ చూసి ఎగిరి గంతేస్తారని అంటుంది. అందరు షాప్ దగ్గరకు వెళ్తారు. సీత మహాలక్ష్మి వాళ్ళని పిలుస్తుంది. సీత అందరి ముందు మహాలక్ష్మిని పొగుడుతుంది. మహాలక్ష్మి గారు మాకు బాగా తెలుసని అందరూ అని మహాలక్ష్మికి దండం పెడతారు. సీత తనకు వచ్చి రాని ఇంగ్లీష్లో మాట్లాడి అందరికీ తలనొప్పి వచ్చేలా చేస్తుంది. ఇక షాప్కి సుమతి పేరు పెడుతుంది. మహాలక్ష్మి టీం అనుకుంటే సీత మాత్రం మహాలక్ష్మి గారి కోడలు బోటిక్ అని పేరు పెడుతుంది. అందరు షాక్ అయిపోతారు. ఇలాంటి పేరు ఎవరైనా పెడతారని అంటారు. Thank you so much for watching. Please subscribe channel.